అందరికీ నమస్కారం. మరి ఈ వీడియోలో శ్యామల నవరాత్రుల్లో ఐదవ రోజు సర్వసిద్ధి మాతంగిదేవి అవతారం. చిలకల వంటి పచ్చగా రత్నసింహాసనంపై కూర్చొని ఎర్రని వస్త్రాలు మరియు ఆభరణాలు ధరించి మాలలతో అలంకరించబడి శంఖంతో చేసిన చెవిపోగులు ధరించి ఖడ్గ శంఖ పత్రాలు పట్టుకొని ఎర్రటి కళ్ళతో ఆనందంగా వీణ వాయిస్తూ ఉంటుంది. చిలకలతో ఆడుకుంటూ విశ్వానికి మంత్రముగ్ధురాలు మరియు శంభు ప్రేమికురాలు అయిన అటువంటి అందమైన కన్య మాతంగముని కుమార్తె శ్రీ సర్వసిద్ధి మాతంగి ప్రధానంగా మన ఆధ్యాత్మిక మరియు ప్రాపంచిక కోరికలను సాకారం చేసుకోవడంలో సహాయపడుతుంది. శ్యామల చండాలిని దేవి మాతంగి మహావిద్యలో ఒకడు. ఆమె తత్వత్వం బహు పరిమాణాలు మరియు అన్ని దేవతల నుండి చాలా ప్రత్యేకమైనది. ఆమె శ్రీకుల మరియు కాళీకుల రెండిట్లోనూ ప్రముఖ పాత్ర కలిగి ఉంది. దేవి మాతంగి పరాశక్తి. ఆమె సర్వజన వశంకరి రూపాన్ని ధరించింది. మహామంత్రగత్తె ఆమె శక్తి స్వరూపిణి. ప్రతి దానిపై ప్రతిబలం మరియు వాటిని మంత్రముగ్ధులను చేస్తూ విశ్వాన్ని కమంలో ఉంచుతుంది. ఆమె సర్వసిద్ధిదాయిని, సర్వకళా కావ్య విద్యారూపిణి. ఆమె కవిత్వం, సాహిత్యం, కళ, నృత్యం, సంగీతం మొదలైన కళ మరియు జ్ఞానంతో ఒకరికి ఆ విద్యలన్నీ సిద్ధులని ప్రసాదిస్తుంది. కనుక ఆవిడ సర్వసిద్ధి మాతంగి, అందరినీ ఆకర్షించే శక్తి కలిగిన తల్లి. కళ అపరిమితం. ఇది సాధారణ మార్గంలో వ్యక్తీకరించలేనిది. అది మంత్రముగ్ధులను చేస్తుంది మరియు ఇంకా జ్ఞానశీలి. అదే సమయంలో మహామాయ మరియు బ్రహ్మ విద్య అయిన మాతంగి వలె ఆమె వాక్ ప్రసంగం మరియు ప్రేమను వర్ణించే చిలకలతో సంబంధం కలిగి ఉంటుంది. ఆమె శంభుమోహిని లఘుశ్యామలగా మాతంగముని యొక్క తపస్సు ఫలితంగా అతని కుమార్తెగా జన్మించింది. అందుకే మాతంగి అని పిలుస్తారు. ఆమెకు అనేక రూపాలు ఉన్నాయి. సకల సిద్ధులను ప్రసాదించే తల్లిగా సర్వసిద్ధి మాతంగి రూపంలో అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది. ఆమె ప్రధానంగా మాతంగముని మరియు మన్మథ దేవునిచే అతని భార్యలతో పూజించబడుతుంది. తన ఐదు రూపాలతో తన ఎనిమిది శక్తులతో పాటు మాతంగిని సర్వవశంకరిగా చూపిస్తూ సర్వ విద్యా స్వరూపిణిగా సర్వసిద్ధిదాయినిగా మహాకవి కాళిదాసు శ్యామల దండకంలో వర్ణించారు. ఓం శ్రీ సర్వసిద్ధి మాతంగి దేవ్యే నమో నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.